రాష్ట్రంలో జరుగుతున్న సీన్ అందరికీ తెలుసు. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డికి అగ్వగా దొరికిపోయిండు. అగ్వకంటే హల్కాగా దొరికిపోయిండు. ఇష్టానుసారంగా ఈ మీడియాలు కానీ, డెబిట్లు పెట్టడాలు కానీ, రేవంత్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి మంత్రి శాఖ వారు కానీ, రేవంత్ రెడ్డి ముందుకు నడిపించే డీజీపీ శాఖ కానీ, ఈరోజు పోలీస్ శాఖలు కూడా అన్నీ ఇప్పుడు అల్లు అర్జున్ని నోరు జాగ్రత్తగా మాట్లాడు, నీ తాట తీస్తాం, రేవంత్ రెడ్డి జోలికి వస్తే మిమ్మల్ని జాడ లేకుండా చేస్తాం అనుకుంటా బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నారు. మరి రౌడీల రాజ్యం ఎట్లుంటుందో ఇప్పుడు మీకు ఒక్కొక్కటి వినిపించడానికి ట్రై చేస్తా. ఎందుకంటే రాష్ట్రంలో ఒక మహిళ మీద ఇష్టానుసారంగా సొంత నియోజకవర్గ మహిళల్ని ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని వారిని ఇష్టానుసారంగా కొట్టినప్పుడు ఈ డీజీపీ ఏ జ్యూసు తాగి పడుకున్నాడు? ఈ యొక్క మంత్రులు ఏ జ్యూసులు తాగి పడుకున్నారు? మరి సోయి లేకుండా మద్య నిద్రలో ఉన్నారా, లేకుండా ఏం చేస్తూ ఉన్నారు అనే దాని గురించి నేను సూటిగా సవాల్ విసురుతా ఉన్నా. రాష్ట్రంలో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. చాలామంది రేవంత్ రెడ్డి వల్ల చనిపోయారు. ఈ డీజీపీ కళ్ళకు కనపడలేదా? ఈ డీజీపీ కళ్ళు బైర్లు కమ్మినాయా, లేకుంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన అహంకారంతో ముందుకు సాగిపోయిందా? ఈరోజు రాష్ట్రంలో కలకలాలు జరుగుతూ ఉంటే ఓన్లీ అల్లు అర్జున్ అది అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ పైన ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరమే వచ్చింది. మరి వీళ్ళు పోలీసులా లేకుండా congres గుండాలా అనే దాని గురించి క్లియర్ కట్గా చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. ఇక ముచ్చట చూసుకుంటే డీజీపీ గారు మాట్లాడుతూ ఒక సందర్భంలో అన్నారు, హీరో అయితే ఏంటి, క్షేత్రస్థాయి పరిస్థితులు అర్థం చేసుకోవాలి, మూవీ ప్రమోషన్స్ కాదు, పౌరుల భద్రత ముఖ్యము. రాష్ట్ర డీజీపీ జితేందర్ సంచలన వాక్యాలు. సంధ్యా థియేటర్ వీడియో ఫుటేజ్ రిలీజ్ చేసిన సివి ఆనంద్. అల్లు అర్జున్కు రేవంత్ మరణ వార్త చెప్పామంటున్న పోలీసులు, అయినా వినిపించుకోలేదని తెలిపిన చిక్కడపల్లి ఏసీపీ. బౌన్సర్ల పరిధి దాటొద్దని సిపిసివి ఆనంద్ హెచ్చరిక. ఇక ఈ విధంగా ఈయన చెప్పాడు. మరి లగచర్ల విషయంలో ఈ డీజీపీ ఏడ పండుకున్నావు? డీజీపీ ఎక్కడ పండుకున్నావు? ఆ డీజీపీ జితేందర్ గారు ఏడ పడుకున్నారు? రాష్ట్రంలో మహిళల పైన దమనకాండ జరుగుతూ ఉంది. మీ పోలీసులే ఇష్టానుసారంగా మహిళల్ని ముట్టుకొని మరి గుంజుకొని డీసీఎంలో పెడతా ఉంటే అప్పుడు డీజీపీ కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నాడా, లేకుంటే డ్యూటీలు ఇట్లా పక్కన వదిలేసి రేవంత్ రెడ్డి చుట్టూ తిరగడం మొదలు పెట్టాడా? ఈయన రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డ డీజీపీ లేకుంటే రేవంత్ రెడ్డిని కాపాడుకునే డీజీపీ? ఈ మంత్రులు భలే మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ గురించి కొంచెం మాట్లాడుకోవాలి. ఇక చూసుకోండి, నువ్వేమైనా తీస్మార్ ఖానా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేదంటే తోలు తీస్తాం. అల్లు అర్జున్ పై పోలీస్ అధికారుల విష్ణుమూర్తి ఆ ప్రెస్ మీట్తో మాకు సంబంధం లేదు. సాయంత్రానికి ప్రెస్ మీట్ నోట్ రిలీజ్ చేసిన హైదరాబాద్ పోలీసులు విష్ణుమూర్తిపై క్రమశిక్షణ చర్యలుంటాయని ఇక ప్రకటన. ఇక చూశారు కదా, ఒక పోలీస్ అధికారి ఆయన ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ తిట్టాల్సిన అవసరం వచ్చింది. మరి ఈయన పోలీసా లేకుంటే రేవంత్ రెడ్డి కాళ్ళు బూట్లు తుడిచే పోలీసా? ఏంది నాకు అర్థం కావట్లేదు. రాష్ట్రం ఎట్లా తయారవుతా ఉన్నది? ఇప్పుడు పోలీస్ అనేటోళ్ళు ప్రజల పక్షాన ఉండాలి, ప్రజలకు సాయం చేసేటట్టు ఉండాలి. మరి ఈరోజు ఆ కుటుంబానికి మీరు సాంఘిక భావం తెలుపుతా ఉన్నారు, ఆ కుటుంబానికి అండగా ఉన్నాం, నీ తాట తీస్తాం అనుకుంటే మీరు మాట్లాడేది బాగే ఉంది. కానీ లగచర్ల ఘటన పైన కానీ, మొన్న జరిగిన ఆశా వర్కర్ల మహిళల పైన పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో అన్నిటిపైన మీరెందుకు మాట్లాడలేదు? మీరు ఎక్కడ నిద్రపోతున్నారని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా, దీనికి మీరు సమాధానం చెప్పుకోవాలి. ఇంకొక ముచ్చట, congres మాటల దాడి, అల్లు అర్జున్ను టార్గెట్ చేసిన నేతలు, సీఎం జోలికి రావద్దంటూ డైరెక్ట్ వార్నింగ్, మాటల వెనక్కి తీసుకోవాలంటున్న లీడర్స్, క్షమాపణ చెప్పాలన్న మంత్రి కోమటిరెడ్డి, సీఎంను తప్పుపట్టడం కరెక్ట్ కాదు, విప్ అది శ్రీనివాస్ కలెక్షన్లపైనే అల్లు అర్జున్ ధ్యాస ఎంపీ చామల, పశ్చాత్తాపంతో ప్రెస్ మీట్ పెట్టారనుకున్నాం ఎమ్మెల్సీ బల్మూరి. ఇక వీళ్ళందరూ ఈ సోగ్గాళ్ళందరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి జోక్తా ఉన్నారు. ఈ సోగ్గాళ్ళందరూ, ఈ ఆరుగురు సోగ్గాళ్ళందరూ రేవంత్ రెడ్డి జోక్తా ఉన్నారు. ఏమంటే మావోడు మంచోడు, మావోడు సంసారి, మావోడు ఎవడు జోలికి పోడు, మావోడు వచ్చిన తర్వాతనే శాంతి భద్రతలు నెలకొల్పబడినాయి. అంతకుముందు పోలీసులు అంత దారుణంగా బతికిళ్ళు, ఇప్పుడు చాలా స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే వాళ్లకు పోలీసులకు ఇప్పుడు ఇక్కడ మంత్రులా లేకపోతే రౌడీలా, వీళ్ళు మంత్రులా లేకపోతే గూండాయిజం చేస్తూ ఉన్నారా, లేకుంటే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఒక ఆ మహిళ మరణించడంతో వీళ్ళు సాంఘిక భావన తెలపడం బాగానే ఉంది. కానీ అదేవిధంగా లగచర్ల విషయంలో కానీ, కొడంగల్ విషయంలో కానీ, ఆ పులికుంట్ల చెర్ల తండకు కానీ సంబంధించిన ఎన్నో ఘటనలు ఉన్నాయి. ఆ ఘటనల పైన revantgreddy ఎందుకు స్పందించలే? ఈ యొక్క మంత్రిత్వ శాఖ కానీ, ఈ యొక్క మంత్రిత్వ శాఖ కానీ, లేకుంటే ఈ యొక్క పోలీస్ శాఖ కానీ ఈరోజు ఎందుకు మాట్లాడలే? ఈ మీడియాలు ఆడిపోయినాయి. ఈ ప్రెస్ మీట్ ఆ రోజు ఎందుకు పెట్టలే? వెంకటరెడ్డి కోమటిరెడ్డి కళ్ళకు ఆనలేదా? బల్మూరి వెంకటకి కళ్ళకు ఆనలేదా? రాష్ట్రంలో మీ వాడు చేస్తేనేమో రైటు. అల్లు అర్జున్ ఏం చేసిండని? అల్లు అర్జున్ ఏమైనా కావాలని చేసిండా? లేకుంటే అల్లు అర్జున్ కావాలని ఈ విధంగా ఆమెను నేను చంపేస్తున్నా అని మీకు బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిందా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇంకొకసారి ప్రెస్ మీట్ పెడితే ఇప్పుడు ఆయనను చంపేటట్టే ఉన్నారు. ఆ బల్మూరి వెంకట్ కానీ, వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ, రాష్ట్ర డీజీపీ జితేందర్ కానీ, లేకుంటే ఇక్కడ పోలీస్ అధికారి ఉన్నాడు ఆయన కానీ, ఇంకోసారి అల్లు అర్జున్ కానీ ప్రెస్ మీట్ పెడితే ఆయన నిజంగానే చంపేస్తారు. వీళ్ళు నిజంగానే చంపేస్తారు. వీళ్ళు పోలీసులకు అవపడతలేరు, వీళ్ళు మంత్రులకు అవపడతలేరు. ఇది ఒక రౌడీయిజంలో నడుస్తూ ఉంది రాష్ట్రంలో. రౌడీల ఇదేం రౌడీల రాజ్యంలో నాయన ఇంత డేర్గా తిట్టడం మీరు ఎక్కడైనా చూశారా మిత్రులారా? ఒక సీన్ క్రియేట్ చేయడానికి revantgreddy వేసిన మాస్టర్ ప్లాన్, దానికి తగ్గట్టు కింద ఆడుతున్న కొందరు ఆటల సోగ్గాళ్ళు, కింద ఆడుతున్న కొందరు సోగ్గాళ్ళు, ఆ సోగ్గాళ్ళ కథలు ఈ విధంగా ఉంది.